ప్రభుత్వ విప్ యనమల దివ్య తుని మండలం రాజుపేట గ్రామం నుంచి పాదయాత్ర ప్రారంభించి ప్రముఖ పుణ్యక్షేత్రం తలుపులమ్మ అమ్మవారిని దర్శించుకున్నారు. సార్వత్రిక ఎన్నికలలో తన గెలుపుకై రాజుపేట మర్లపాడు గ్రామ మహిళలు మ్రొక్కిన మొక్కును చెల్లించేందుకు స్థానిక మహిళల అడుగులతో అడుగు కలిపారు.
సార్వత్రిక ఎన్నికల్లో యనమల దివ్య గెలుపును కోరుతూ మర్లపాడు రాజుపేట గ్రామ మహిళలు తలుపులమ్మ అమ్మవారికి పాదయాత్ర చేస్తామంటూ మొక్కుకున్నారు. ఎన్నికల ఫలితాల్లో యనమల దివ్య అఖండ విజయం సాధించడంతో ఆ మొక్కును చెల్లించేందుకు మర్లపాడు రాజుపేట మహిళలు శుక్రవారం రాజుపేట గ్రామం నుంచి పాదయాత్రను ప్రారంభించారు. తన కోసం మొక్కిన మొక్కులో తాను భాగం అవ్వాలనే సంకల్పంతో యనమల దివ్య మహిళలతో కలిసి అడుగులో అడుగు కలిపారు. తలుపులమ్మలోవ దేవస్థానం పాదయాత్ర చేసి అమ్మవారిని దర్శించుకున్నారు. గ్రామస్తులు తనపై చూపిన అభిమానానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఆనందం వ్యక్తం చేశారు. తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈ రోజు మా ఊరికి మంచి శుభదినం అండి. మేడం గారు ఎమ్మెల్యే అయిన సందర్భంగా మరి పాదయాత్ర పెట్టడం, మా ఊరు ఆడవాళ్ళందరూ కలిసి మేడం గారు ఎమ్మెల్యే అయినట్టయితే మేము పాదయాత్రగా తలుపులమ్మ తల్లి లోకి నడిచి వస్తామని చెప్పేసి మొక్కుకోవడం జరిగింది. అదేవిధంగా మరి సంక్రాంతి వచ్చినప్పుడు మేడం గారి దృష్టిలో పెట్టాము. పెట్టినప్పుడు నేను ఖాళీ ఉన్నప్పుడు తప్పకుండా మీ ఊరు ఆడవాళ్ళందరితో నేను నడుస్తానని చెప్పి మాట ఇచ్చారు. అదేవిధంగా ఈ రోజు మరి ఆ మేడం గారికి ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నప్పుడు కూడా మా ఊరు ఆడవాళ్ళని గౌరవించి ఇక్కడి నుంచి తల్లిదమ్మ తల్లి గుడికి నేను ఎమ్మెల్యే అయితే పాదయాత్రకు వస్తానని మొక్కున్నారో, అందుకు నేను ఖచ్చితంగా నడాలని ఉద్దేశంతో మేడం గారు ఈరోజు రావడం ఇక్కడ జరుగుతుంది. వీళ్ళందరితో కలిసి మేడం గారు పాదయాత్రగా తలుపులమ్మ తల్లి లోకి నడడం జరుగుతుంది. అందుకోసం ఆ తలుపులమ్మ తల్లి చల్లగా చూడాలని మేడం గారిని మా అన్ని గ్రామాల్లో మేడం గారు శుభ్రంగా డ్రైనేజీ కానీ రోడ్లు కానీ ఏ ఇబ్బంది లేకుండా మొత్తం అంతా చేయించి మళ్ళీ ఒక 4 సార్లు మేడం గారిని ఎమ్మెల్యేగా గెలిపించడానికి తల్లిదమ్మ తల్లి సహాయపడతారని చెప్పి మేము ఈ రకంగా ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది.
జై చంద్రబాబు, జై ఎన్టీఆర్. ఈ రోజున 1983 నుంచి కూడా ఇలా తెలుగుదేశం పార్టీ ఒక విధి విధానంలో మేము నడుస్తున్నాం. అయితే మనకి రామకృష్ణ గారు 6 సార్లు ఎమ్మెల్యేగా చేశారు మాకు. తర్వాత మేడం గారికి 2003లో సీటు ప్రకటించారు. ప్రకటించిన రోజు నేను అన్నాను, ఆ రోజుని తుని బులిబాబు తర్వాత వారసంగా విజయలక్ష్మి గారు అలాగే ప్రకటించిన రోజున జిల్లా మేడం గారు యనమల దివ్య నెగ్గుతారని నేను ఆ రోజు వాగ్దానం చేశాను. ఆ విధంగానే మేము కష్టపడ్డాం. అలాగే 2014లో మేడం గారు మరి 2023లో మేడం గారు సీట్ ఇచ్చిన రోజే ఆ రోజుని రాజా బులివారి తర్వాత విజయలక్ష్మి రెడ్డి గారు అదేవిధంగా మేడం గారు వారసంగా యనమల వారసంగా నెగ్గుతారని నేను ప్రకటించాను. అదేవిధంగా మేడం గారు 2024లో ఎమ్మెల్యేగా నెగ్గి అత్యధిక మెజార్టీతో నెగ్గి మా ఊరికి మేలు చేస్తారని మా మహిళలందరూ కూడా ఆ రోజున అనుకున్నారు. ఇదే గుడికా నుంచి మన్నెమ్మ తల్లి గుడికా నుంచి పాదయాత్ర మేము చేస్తాం మేడం గారి.
అందరికీ నమస్కారం అండి. మాది మర్లపాడు గ్రామం. మేము రాజపేట వాళ్ళు, మేము కంబైన్డ్ గా ఉండి మాకు దివ్యమ్మ గెలిస్తే పాదయాత్రతో మేము తలుపులమ్మ లావలోకి వద్దామనేసి మేము మొక్కుకున్నామండి. ఆ సందర్భంగా మేము అందరూ సభ్యులు అందరూ కలిసి బయలుదేరి ఇవాళ తలుపులమ్మ లావలోకి పాదయాత్ర చేయడానికి వచ్చామండి అందరం మేడం గారితో. జై తెలుగుదేశం.
నమస్కారం అండి. మేము మర్లపాడు నుంచి వచ్చాము. నా పేరు సంతోష్ లక్ష్మి. మేము దివ్య గారు గెలిస్తే, ఎమ్మెల్యేకి గెలిస్తే తలుపులంతా లోపలికి పాదయాత్రతో వస్తామని అనుకున్నాము. ఇది నాగం సన్యాసరావు గారు, దాసరి నారాయణ గారు ఆధ్వర్యంలో జరుగుతుంది. వాళ్ళ ఆధ్వర్యంలో జరుగుతుంది కాబట్టి ఇవాళ పాదయాత్రకి మేము బయలుదేరి వచ్చామండి మేడం గారి తరఫున. నమస్కారం.